వారసత్వంగా వస్తున్న ఇల్లు ఆ తాతల నుంచి మా మామకు వచ్చింది.
హ్మ్.
మా మామ నుంచి ఇప్పుడు రావాల్సింది నా హస్బెండ్కే కదా.
హ్మ్.
ఆయన చనిపోయిండు. ఆయన చనిపోయినా కానీ పుట్టిన కొడుకు అవుతున్నాడు కదా, మరి వానికి జెందాలే కదా.
హ్మ్.
ఆ వానికి కాకుండా మాడవిల్లకి ఇచ్చింది. అది ఎట్లా న్యాయం సార్? మరి నేను ఎట్లా బతకాలి? నేను సపరేట్ అయినాక స్టార్టింగ్లో చాలా రోజులు వీళ్ళు పిల్లలు పోతుండే వస్తుండే సార్, నేనేం అనకపోయేదాన్ని.
హ్మ్. హ్మ్.
అయితే ఒక రోజు ఏమైందంట, మా కొడుకుకి బండల మీద నూనె పోయిరా, నువ్వు నూనె పోస్తే మీ అమ్మ మీ అమ్మమ్మ కాలు జారి నెత్తులు వలిగి చచ్చిపోతారు, మనం హ్యాపీగా ఉండొచ్చు అనేసి అన్నారంట.
హ్మ్.
అంటే నేను నా సావును చూస్తురా, నన్ను చంపేద్దామని చూస్తురా?
ఇంతకుముందు ఎప్పుడన్నా హత్యా ప్రయత్నం చేసిర్రా అమ్మ వాళ్ళు అట్లా?
కొట్టిర్రు సార్ ఒకసారి, మొత్తం బస్తీలో కొట్టింది మాడవిల్ల, ముక్కులకెంచి నోట్లకెంచి రక్తం వచ్చింది.
హ్మ్.
బస్ అందరు చూడంగా కూడా కొట్టింది.
హ్మ్.
మాటకు ముందు చచ్చిపోవే నువ్వు చచ్చిపోవే అనేసి అంటది.
ఆ!
లేదంటే పిల్లల్ని మాకు ఇడిసబెట్టి వెళ్ళిపో నువ్వు ఎక్కడన్నా ఎవరేమన్నా వెళ్ళిపో అనేసి అంటే, నువ్వు ముసల్దాన్ అయినావు, ఆ నీ బిడ్డలు కూడా ముసలోళ్ళు కానీకి వచ్చిర్రు, ఆ నీ బిడ్డలను పెట్టుకొని నువ్వు ఇంకా కూడా నా బిడ్డలు నా మన్మరాళ్ళు అనేసి నువ్వు పెట్టుకొని ఉంటావు.
హ్మ్.
నా చిన్న చిన్న పసి గుడ్డులు ముగ్గురు పిల్లలు, ఆ నా పిల్లల్ని నీ మీద నమ్మి నిన్ను ఇడిసబెట్టి ఇల్లు ఇల్లాకి ఇడిసబెట్టి నేను ఎక్కడ పోయి బతకాలి?
హ్మ్.
అప్పుడు బండి.
ఎందుకు పోవాలి నేను ఇల్లు ఇడిసబెట్టి?
హ్మ్.
మాటకు ముందు పిల్లల్ని ఇడిసబెట్టేసేయి పిల్లల్ని ఇడిసబెట్టేసేయి అనేసి అంటది.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇడిసబెట్టాలి నేను పిల్లలను? ఆ పిల్లలను కన్నందుకే కదా కష్టమో నష్టమో నేను పోషించుకుంటున్నా, నా పిల్లలను నేను పోషించుకుంటున్నా కదా. ఏడిపోవాలి పిల్లలను ఇడిసబెట్టి పొమ్మంటే? పిల్లల్ని పంపించదంటే నువ్వు పిల్లలకు నన్ను చంపేయమని చెప్తావు. ఏ నమ్మకంతో నీ దగ్గరికి పంపించాలి నేను నా పిల్లలను? ఆ మొత్తానికి నాకు కాకుండా చేస్తావు, నేను బతుకుతున్నదే నా పిల్లల కోసం కదా.
హ్మ్.
ఆ మళ్ళా క్వార్టర్స్లలో కూడా మా అత్త పేరు మీద గవర్నమెంట్ ఇచ్చిన క్వార్టర్స్ ఒకటి ఉండే సార్, అది కూడా మా పెళ్ళైన తర్వాత మాడవీళ్ళకి ఇచ్చేసింది. ఆడ నాలుగు ఫ్లోర్లు వేసుకొని ఆడ బిల్డింగ్ కట్టుకుంది. అరవై గజాలల్లో రెండు అరవై అరవై గజాల ఫ్లాట్లు ఉండే, అవి కూడా మా అత్త పేరు మీదనే ఉండే. ఆ అది కూడా ఆమె సావిత్రి అంటామే మా రెండో ఆడవిల్ల, అది కూడా తీసుకొని ఆడ కూడా రెండు ఫ్లోర్లు వేసుకొని కట్టుకుంది. ఇప్పుడు తాతల నాటి నుంచి వస్తున్న ఆస్తి బస్తీలో పంచాయతీ అయినప్పుడు పంచాయతీలో నువ్వు ఎట్లుంటావు ఈ ఇంట్లో అనేసి అంటే, లేదు మమ్మ ఉన్నన్ని రోజులు మమ్మల్ని పెట్టుకొని ఉంటా, ఆ దాని తర్వాత ఈ ఇల్లు ఏదైతుందో నా తమ్ముని కొడుకుకే చెందుతుంది అని మా అడవిల్లు అన్నది. మా అత్త కూడా నా మన్మన్కే అవుతుంది ఇల్లు, నేనేం చెయ్య అనేసి అన్నది. ఆ ఇయ్యాలటి రోజు ఇప్పుడు ఇల్లు కోటి రూపాయలకు అమ్మకానికి పెట్టిర్రు. ఏ రకంగా అమ్ముతారు? తాతల నాటి ఇల్లు అమ్మనికే ఏం రైట్స్ ఉన్నాయి మీకు? ఆ నువ్వెవతివే నువ్వెవతివే అనేసి అంటది మా అత్త. ఎవరిని ఇంటి కోడల్ని కాదా, నీ కొడుకు పెళ్ళాన్ని కాదా?
హ్మ్.
ఆ మాటకు ముందు వెళ్ళిపో అంటే నువ్వు కూడా ఒకప్పుడు ఈ ఇంటికి నేనైతే ఎట్లయితే కోడల్లో నువ్వు కూడా ఇంటి కోడల్వే.
హ్మ్.
నీకెంత అయితే హక్కు రైట్స్ ఉన్నాయో ఇంటి కోడలుగా నాకు కూడా అంతే హక్కు ఉంది, నాకు కూడా అదే రైట్స్ ఉన్నాయి. నువ్వెందుకు నన్ను ఊకే మాటకు ముందు వెళ్ళిపోవే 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 అనేసి అంటావు ఇంట్లోకెంచి? ఆ నువ్వు మామని చేసుకొని ఇంటికి వచ్చినందుకే కదా ఇంటికి కోడలు అయినావు. నీకు ఒక్కదానికే ఉన్నాయా రైట్స్? నీ కొడుకుని పెళ్లి చేసుకొని నేను కూడా ఇంటికి వచ్చిన, ఆ లేచిపోయి రాలేను కదా నీకు, నీ కొడుకెంబడి నేను అవుననంగా వంద మందిని కూర్చుని పెట్టి గుడిసె కట్టించుకోనే కదా ఈ ఇంటికి వచ్చిన నేను.
హ్మ్.
అండ్ ఇంకోటి సార్, నా పెళ్ళి అయినప్పుడు ఇప్పుడు నేను ఉంటున్న ఇల్లు అవుతుంది ఏదైతుందో అది కట్టి లేకుండే.
ఓకే. హ్మ్.
ఇప్పుడు మా ఆడపిల్ల మా అత్త ఉంటున్న ఇంట్లోకే నన్ను పెళ్లి చేసుకొని తెచ్చి తీసుకొచ్చిర్రు.
ఆ!
ఆ ఇంట్లోనే నాకు పెద్ద పాప పుట్టింది, మా బాబు పుట్టిండు. మా బాబు పుట్టినాక నా పెళ్ళి అయినాక ఒక ఏడు సంవత్సరాలకు పక్కన ఇల్లు కట్టిండు మా ఆయన.
హ్మ్. హ్మ్.
ఇల్లు కట్టిన తర్వాత
మీ భర్త ఉన్నప్పుడు ఇలాంటి గొడవలు జరుగుతుండేనా?
ఇలాంటి గొడవలు జరగలేవు సార్. మా హస్బెండ్ చనిపోయినాక ఒక టూ ఇయర్స్ నుంచే ఇక ఇవన్నీ మెల్లమెల్లగా మెల్లమెల్లగా స్టార్ట్ చేసి ఉండలేని అన్ని మాడవిల్లల పేరు మీద రాసింది మా అత్తమ్మ. మా చిన్న ఆడవిల్ల సపోర్ట్ ఉంటుంది ఆమెకు బాగా, ఆమె కొంచెం చదువుకుంది.
మీ
ఆ ప్రతిసారి ఏదో ఒక రూపాన లెటర్లు రాసి ఇస్తారు. అండ్ మొన్న నేను రీసెంట్గా ఒక వన్ ఇయర్ బ్యాక్ నాకు గోల్డ్ ఒక ట్వంటీ ఇయర్ ట్వంటీ తులాస్ దాకా గోల్డ్ ఉండే సార్. నాది మా హస్బెండ్ వాళ్ళ బంగారం అమ్మేసి పైన స్లాబ్ వేసి ఇల్లు కట్టుకున్నా. కనీసం కిరాయిలన్నీ వస్తే కిరాయిల మీద పిల్లలను చదివించుకోవచ్చు అనేసి.
హ్మ్.
ఆ ఇల్లు కట్టేటప్పుడు కూడా మస్తు గలీజ్ మాటలు సార్, మస్తు తిట్టిర్రు, కొట్టనికి వచ్చిర్రు.
హ్మ్.
మున్సిపల్ ఆఫీస్లో వచ్చి ఒక పది పదిహేను కంప్లైంట్లు రాసిచ్చిర్రు నా మీద.
హ్మ్.
ఆ ఇంట్లో కూడా మాకు వాటా కావాలి అనేసి.
హ్మ్.
ఆ ఇప్పుడు నిన్ననేమో కిరాయిలను అందరినీ కాల్ చేపి మేము వచ్చుంటాం, నువ్వు ఒక్కదాని ఎట్లుంటావే ఇంట్లో అనేసి అంటారు. ఆ మరి మీ అత్తగారిది ఏడుంది? నా అత్తగారిది నాకు ఇంతనన్ను ఉంది కదా.
హ్మ్.
ఆ సావిత్రి అంటా ఉంది, ఆమె భర్త సంపాదించింది ఏడుంది? ఆ వాళ్ళ అత్తగారిది ఏముంది చూపియాలి నాకు. నేను వంశానికి ఉన్నానే అంటే వంశపోని పెళ్లి చేసుకున్నావా నువ్వు? వంశానికి వంశం పేరు నిలబెట్టుకోనికే కొడిచెర్ల వంశపోని పెళ్లి చేసుకున్నావా నువ్వు? ఆ అసలు ఏడికి పోయిండు నీ మొగడు?
హ్మ్.
ఆ ముస్లింని పెళ్లి చేసుకున్నావు, కొడిచెర్ల వంశం పెట్టుకున్నావు, ఏ రకంగా పెట్టుకున్నావు?
హ్మ్. హ్మ్.
ఆ నా మొగనికి ఎవరు, నా మొగడు ఎవరు పుట్టిండో వాళ్ళని తీసుకొచ్చి చూపియాలి నాకు, వాళ్ళతోనే మాట్లాడతాను నేను.
హ్మ్.
పుట్టలేరు అనేసి అన్నారు కదా, పుట్టనప్పుడు మీరెట్లా ముంగట ఉండి నాకు పెళ్లి చేసి తీసుకొచ్చుకోరు మీ ఇంటికి.